Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Mixed Veg Curry. ఇక్కడ చూపించే విధంగా మిక్స్డ్ వెజ్ కర్రీని రెడీ చేసి చూసారంటే అచ్చంగా రెస్టారెంట్ రుచితో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు మనం పూరి తినచ్చు, అలాగే రైస్లోకి సైడ్ డిష్గాను తినచ్చు, లేకపోతే పుల్కాలు అలాగే జొన్న రొట్టెలతో మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. ఇక లేట్ చేయకుండా ఈ మిక్స్డ్ వెజ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి నేను వచ్చేసి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి ఒక పావు కేజీ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. దీంట్లోకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఎంత ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మన కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కేజీ వరకు ఉల్లిపాయలు ఈ విధంగా సన్న ముక్కల కింద కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఉల్లిపాయలు కానీ కాస్త ఎక్కువగా వేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికల్ని ఒక ఐదు వరకు తీసుకున్నాను. వాటిలన్నిటిని కానీ ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. దీనివల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. దీన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోకుండా అలాగే పచ్చివాసన లేకుండా ఉండే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ ఒకటిన్నర కేజీ వరకు క్యాలీఫ్లవర్ని తీసుకొని బాగా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి పెట్టుకున్నాను. వీటిని మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. క్యాలీఫ్లవర్లో ఎప్పుడైనా సరే పురుగులు ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటిని వేడి నీళ్ళల్లో కడగడం కానీ లేదంటే ఉప్పు నీళ్ళతో వాష్ చేయడం కానీ చేసుకోండి. ఈ క్యాలీఫ్లవర్ని బాగా మిక్స్ చేసుకుంటూ హాఫ్ కుక్ అయ్యే వరకు కుక్ చేసేసి తీసుకుందాం. హాఫ్ కుక్ అయిన తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నిటిని కానీ యాడ్ చేసేసుకుందాం. మనం తీసుకున్న మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కానీ త్వరగా ఉడుకుతాయి. ఓన్లీ క్యాలీఫ్లవర్కి మాత్రం కాస్త టైం పడుతుంది. దానికోసం అన్నట్టు నేను ముందుగానే క్యాలీఫ్లవర్ని యాడ్ చేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు గ్రీన్ పీస్ అంటే పచ్చి బఠానీ, మీ దగ్గర పచ్చి బఠానీ లేకపోతే ప్రొవిజన్ బఠానీ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండు క్యారెట్లు ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నవి, అలాగే ఒక కప్పు వరకు క్యాప్సికమ్, మీ ఇష్టం అనమాట, మీరు ఇంకా కావాలైతే బీన్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వరకు ఆలుగడ్డ ముక్కల్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఈ మసాలాస్ అన్నీ కానీ కూరగాయలకి పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మిక్స్డ్ వెజ్ కర్రీని చేసేటప్పుడు అట్లాగే వదిలేసి మీరు పనులు చేసుకుంటూ ఉన్నట్లయితే అవి మాడిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో అక్కడే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
నేను వచ్చేసి కూరగాయలు ఇవి మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను, మీ ఆప్షనల్ అనమాట. మీకు ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే కానీ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఈ వెజిటేబుల్స్ కుక్ అయ్యాయా లేదా చెక్ చేసుకుంటూ కిందకి పైకి కదుపుతూ ఉండండి. కింద ఉండేవి అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అలాగే పైన అనేది పచ్చిగా ఉంటాయి. కాబట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోవచ్చింది, ఫైనల్ స్టేజ్లోనే ఉంది. చూసారు కదా, కూరగాయ ముక్కలు అనేవి చక్కగా విరుగుతున్నాయి, అంటే అన్నీ కానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మసాలాస్ని యాడ్ చేసుకుందాం. ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల వరకు కారం, అలాగే ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కానీ యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్నారంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మన వెజిటేబుల్స్ అన్నీ కానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వెజిటేబుల్స్ని ఎక్కువగా కలిపేకుండా చిన్నగా ఈ విధంగా పైకి కిందకి కలుపుకోవాలి, లేదంటే వెజిటేబుల్స్ మొత్తం కానీ పేస్ట్ లాగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా ఒక కప్పు వరకు కొత్తిమీర తురుముని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే మన మిక్స్డ్ వెజ్ కర్రీకి అంత టేస్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే Mixed Veg Curry వేడివేడిగా తినేదానికంటే కాస్త ఫ్లేవర్స్ అన్నీ పట్టేసి కొంచెం చల్లారి ఉంటుంది కదా, ఆ స్టేజ్లో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి నేను మాకు పిక్నిక్ కోసం అన్నట్టు ప్రిపేర్ చేశాను, అందుకనే నేను ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. ఇదే కొలతలతో మీరు తక్కువ క్వాంటిటీలో అయినా ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు. మేము చేసుకున్న పిక్నిక్లో నేను వచ్చేసి Mixed Veg Curry తీసుకెళ్ళాను. అందరికీ కానీ చాలా అంటే చాలా నచ్చేసింది. మిగిలింది వాళ్ళు ఇంటికి పట్టుకొని వెళ్ళారనమాట. ఒక సెవెన్ టు ఎయిట్ ఫ్యామిలీస్ వరకు వెళ్ళాము. అందరికీ కానీ ఈ కర్రీ అనేది చాలా నచ్చేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చేసుకొని వచ్చారు. వాళ్ళు కొంతమంది పూరీ చేశారు, అంటే ఒక రెండు రెండు ఫ్యామిలీస్ ఒక్కొక్క రెసిపీ అన్నట్టు ప్రిపేర్ చేసుకెళ్ళాము. అలాగే ఒక ఇద్దరు వచ్చేసి పులావ్ చేసుకొచ్చారు, ఒక ఇద్దరు వచ్చేసి గులాబ్ జామున్ చేసుకొచ్చారు, అండ్ అలాగే ఒక ఇద్దరు వచ్చేసి రైతా ఇంకా పాపడు ఇవన్నీ చేసుకొచ్చారు. కొంతమంది ప్లేట్స్ తీసుకురావడం జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది మా పిక్నిక్ అయితే. అంతే ఫ్రెండ్స్, మన Mixed Veg Curry ready అయిపోయింది. ఇది కాస్త చల్లారిన తర్వాత నేను డబ్బాలో పెట్టుకుందాం అన్నట్టు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసాను. వదిలేసిన తర్వాత చూసారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకున్నట్లయితే ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంది. మన కర్రీ అనేది హండ్రెడ్ పర్సెంట్ మంచి టేస్టీగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏ బాక్స్లో అయితే తీసుకెళ్ళాలనుకుంటున్నామో ఆ బాక్స్లో ప్యాక్ చేసేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత కర్రీ అనేది పూర్తిగా చల్లారిపోలేదన్నమాట. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసాం కాబట్టి ఇది చల్లారడానికి కానీ ఎక్కువ టైం పడుతుంది. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను ఈ విధంగా ప్యాక్ చేసేసుకుంటున్నాను.
చేసుకున్న క్వాంటిటీకి ఒక క్యాస్ట్రాల్ నిండా ఈ కర్రీ అనేది రావడం జరిగింది. దీనిపైన కాస్త కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్కి ఎంతో నచ్చిన నా Mixed Veg Curry మీకు చూపించేశాను. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కానీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రైస్లో, రోటీస్, పులావు దేంట్లో తిన్నా కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ Mixed Veg Curry recipe అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.